నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, కాలు నొప్పితో బాధపడుతూ హాస్పిటల్ చుట్టూ తిరిగాను, చాలా చోట్ల తిరిగాను, కానీ తగ్గలే. అయితే ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఏంటి నాకు ఇలా జరిగింది ఏంటి అని. అలా ప్రార్థన చేస్తూ సెల్లు చూస్తుంటే AmmaTeja ministry అని వచ్చింది. ఆ సాక్ష్యాలు చూసి ఒకసారి వెళ్దామని జూలై 8వ తారీఖు ఇక్కడికి వచ్చాను. అయితే అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి చీకటి శక్తులు పోవాలని ప్రార్థన చేస్తుండగా నేను కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే నా కాలు బాగా వణికిపోతుంది. ఏంటి ఇలా వణికిపోతుంది, ఏమైందని చూస్తే తర్వాత ఆలోచించుకొని చూసేసరికి నా నొప్పి తగ్గిపోయింది ఆరాధనలో. తర్వాత అప్పటి నుంచి ఇంతవరకు ఆ నొప్పి రాలేదు. ఆ రోజు తగ్గింది. సాక్ష్యం చెప్పాలని.
Praise Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. లాస్ట్ మీటింగ్లో జూలై నెలలో మరి ఆరాధనలో తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నారంట.
జూలై 8.
మరి ఆరాధన జరుగుతుండగానే సేవకులు ఎత్తిపట్టి బలహీనతలతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సహోదరి ఏకీభవించారు ప్రార్థనలో. ఎన్నో సంవత్సరాలు హాస్పిటల్స్కి తిరిగారు. చాలా భయంకరమైన పరిస్థితులు, మరి ఎవరికి చెప్పుకున్నా అర్థం కాని పరిస్థితులు, అంత భయంకరమైన కాలు నొప్పితో మరి ఉన్న సహోదరి మరి ఆరాధనలో పాల్గొంటున్న సమయంలో ఆరాధన జరుగుతూ ఉండగానే సేవకుడు ఎత్తిపట్టి ప్రార్థిస్తుండగా ఆ సంవత్సరాల తరబడి ఉన్న ఆ కాళ్ళు నొప్పి నుంచి కంప్లీట్ హీలింగ్ని ప్రభు చేశారండి. గట్టిగా చప్పట్లు కొడదామా?